హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం ఈ సీజన్లో ఎక్కువగా దొరికే మెంతి ఆకులతో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం ఎన్నో రకాల ఆకుకూరలతో పచ్చడి చేస్తుంటాం. ఈ మెంతికూర చట్నీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది కేవలం రైస్లోకే కాదు, ఇడ్లీ, ఊతప్పం, దోశ దేనికైనా కూడా సూపర్ కాంబినేషన్. అంతేకాకుండా మంచి హెల్దీ చట్నీ కూడా. ఈసారి టిఫిన్స్లోకి ఇలా మెంతికూర చట్నీని ఒకసారి ప్రిపేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఎంతో టేస్టీగా ఈ మెంతికూర పచ్చడిని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. మరి మెంతికూర పచ్చడి కోసం అయితే మనం ముందుగా ఈ మెంతాకులన్నింటినీ శుభ్రంగా కడుగేసి ఈ చివర్లు ఉండే రూట్స్ని అంతటినీ తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి వీటన్నిటిని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఒక్క నిమిషం ఫ్రై చేసేయండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ మెంతికూర కట్టల్ని చిన్న ముక్కల్లా కట్ చేసి వేసేసుకోండి. మూత పెట్టకుండా దీన్ని ఇలాగా కలుపుతూ దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. దీన్ని ఇలా పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేస్తే మనకి జిగురు జిగురుగా అయిపోతుంది. అందుకే మూత పెట్టకుండా దీన్ని కలుపుతూ ఇలాగా మంచి కమ్మటి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇది మనకి చక్కగా ఫ్రై అయిపోయింది, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కొంచెం దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇదే కడాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి, మనం ఎండుమిర్చిని వేసాం కదా, మీ కారాన్ని బట్టి వేసుకోండి. దీంతో పాటే చిన్న ముక్కలా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టొమాటోలు, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను దేశవాళీ టమాటాలు తీసుకున్నాను. దీని టేస్టు చాలా బాగుంటుంది, అలాగే పులుపు కూడా వస్తుంది కాబట్టి నేను కొద్దిగా చింతపండుని వేశాను. ఒకవేళ మీరు హైబ్రిడ్ టమాటాలు తీసుకుంటున్నట్టయితే చింతపండుని మరి కాస్త పెంచి వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు వేసేసిన తర్వాత ఒకసారి వీటంతటిని మిక్స్ చేసేయాలి. ఈ పచ్చడిలోకి దేశవాళీ టమాటాలు అయితే చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు అవి అవైలబుల్గా లేకపోతే హైబ్రిడ్ అయినా వేసుకోవచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి మనకి టమాటా ముక్కలన్నీ మెత్తగా మగ్గేంత వరకు ఉంచేసుకోవాలి.
ఇది మనకి మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవన్నీ మనకి చక్కగా కూల్ అయిపోయాయి. ఇప్పుడు ఇలా ఒక మిక్సర్ జార్ని తీసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఆకు మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, మెంతి ఆకు, అలాగే 2 ఎండుమిర్చి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, మనకి ఆకు అనేది మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ టమాటా మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసేసి జస్ట్ ఇలా వేసేసుకుని ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్సీ పట్టుకుందాం. మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని దీన్ని పోపు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి తీసుకుందాం. స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో పోపు దినుసులను యాడ్ చేసుకుందాం. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి, అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం ఇంగువ వేసేసుకుని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న ఈ తాలింపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిలో వేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీరతో కొద్దిగా గార్నిష్ చేసుకుంటే టేస్టీగా మనకి మెంతికూరతో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంటుందండి. ఇది రైస్కైనా, ఇడ్లీ, దోశ, ఊతప్పం దేనికైనా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.